Hello everyone, let us prepare restaurant స్టైల్లోని fish fry. చాలా ఈజీగా మన ఇంట్లో ఉన్న మసాలాతోనే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. ఫస్ట్లీ దీనికి కావాల్సింది ఫ్రెష్గా కట్ చేసుకున్న పచ్చి చేపలు. దీన్ని బాగా నిమ్మరసం, రాక్ సాల్ట్, గల్లుప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఇప్పుడు ఈ ఫిష్ని మనం మ్యారినేట్ చేసుకోవాలి. దానికోసం ఒక ప్లేట్లో 1.5 spoon red chilli powder వేసుకుంటున్నా. And 1 spoon salt, half spoon పసుపు and home made garam masala 1 spoon and cornflour ఒక 2 స్పూన్స్, గరం మసాలా పౌడర్ ఒక స్పూను, ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను అండ్ కరివేపాకు కొంచెం తీసుకుంటున్నా. అండ్ హాఫ్ లెమన్ కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్చర్ మొత్తము ఈ లెమన్ జ్యూస్ అండ్ కొంచెం ఆయిల్తో మిక్స్ చేసుకోవాలి. ఈ పేస్ట్ మొత్తం బాగా కలుపుకొని ఇప్పుడు మనం ఈ చేపలకి బాగా పట్టించాలి. ఒకటి ఒకటి మొత్తం అన్ని చేపల ముక్కలకి మసాలా మొత్తం పట్టేలా కలుపుకోవాలి. ఇలా మసాలాతో బాగా కలుపుకున్న తర్వాత ఈ ఫిష్ ముక్కలన్నీ ఒక బౌల్లో పెట్టుకొని around 1 hour or 30 minutes marinate చేయాలి. ఆఫ్టర్ 1 అవర్ ఈ ముక్కలన్నీ బాగా మ్యారినేట్ అవుతాయి. మసాలా మొత్తం ఫిష్ పడుతుంది. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని మస్టర్డ్ ఆయిల్ కొంచెం అండ్ సన్ఫ్లవర్ ఆయిల్ కొంచెం యాడ్ చేసి బాగా హీట్ చేయాలి. మస్టర్డ్ ఆయిల్ మంచి ఫ్లేవర్ ఇస్తుంది. ఆయిల్ బాగా వేడయ్యాక ఈ ఫిష్ ముక్కల్ని అన్నీ వేసుకొని రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. మన ఇంట్లో ఉన్న అవైలబుల్ మసాలాతోనే చాలా ఈజీగా రెస్టారెంట్ స్టైల్లో ఒక సింపుల్ వేలోని ఫిష్ ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఫైనలీ ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకోవడమే. If this video is informative, please like and subscribe my channel. Thank you everyone.